హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే సింపుల్ అండ్ టేస్టీగా Egg Onion Fry అయితే చేశానన్నమాట. చాలా బాగుంటుంది కదండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడైనా సరే మనకు తినాలి అనుకున్నప్పుడు స్పైసీగా మంచిగా వండుకొని తినాలి అనుకున్నప్పుడు పిల్లల లంచ్ బాక్స్కి మనకు ఇంట్లో అసలు ఏమీ లేవు కూరగాయలు అనుకున్నప్పుడు ఇట్లా సింపుల్గా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది కదండి. మటన్ చికెన్ లాగుంటుంది, అంత బాగుంటుంది వేడన్నంలోకి అయితే. ఓకే, ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర మెంతులు వేసుకున్నాను. ఆనియన్స్ చిన్న చిన్న కట్ చేసి ఇంక ఇందులోకి అయితే యాడ్ చేశాను అనమాట.
ఒకసారి
ఆనియన్స్ కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకున్నట్లయితే మంచిగా మగ్గుతాయి కదా అండి ఆనియన్స్, త్వరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకని నేను సాల్ట్ ఎంత వేయాలో అంత వేసేసాను. ఈ సాల్ట్ ఆనియన్కి బాగా పట్టేలాగా ఒక నిమిషం పాటు మంచిగా కలుపుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక ఏడెనిమిది నిమిషాలు అట్లా వదిలేస్తే మంచిగా ఉడుకుతాయి ఆనియన్స్ అనేది. ఒకసారి మూత తీసి చూద్దాము. ఫిఫ్టీ పర్సెంట్ అయితే మంచిగా మగ్గినాయండి ఆనియన్స్. కట్ చేసేటప్పుడే చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఓకే, ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుందాం అండి. ఈ గిన్నెలో వండితే అసలు మాడదండి కూర. చూడండి, ఇందులో పసుపు, కొంచెం అల్లం పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను.
ఆనియన్స్ ఎప్పుడైనా సరే
ఇట్లా కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలండి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచితే తీయగా ఉంటాయి ఆనియన్స్, అసలే తీయగా ఉంటాయి కదా. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను కొంచెం పసుపు, ఫ్రెష్ అల్లం పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఈ అల్లం పేస్ట్ అయినా సరే మసాలా ఈ రెండు ఉంటే చాలు ఈ ఫ్రైకి అయితే. కొంచెం ఎగ్ మనకి స్మెల్ రాకుండా ఉంటుంది అన్నమాట. చూడండి, ఇదైతే మంచిగా వేసుకున్నాను. ఫస్ట్ అల్లం పేస్ట్ పసుపు వేసుకుంటే మాడిపోతుందండి. అల్లం పసుపు అడుగంటుతుంది అనమాట. కూరగాయలు వేగవు. ఏదైనా సరే కొంచెం మగ్గినాక వేసుకోవాలి. నేనైతే అలానే వేసుకుంటాను. ఓకే, ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కారం మసాలా వేసుకుందామండి.
ఈ గిన్నెలో
ఎప్పుడు వండినా సరే అసలు మాడదండి. ఈ ఫ్రై అయితే నేను ఈ గిన్నెలోనే చేస్తాను, అస్సలు మాడదు. మంచిగా టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఆనియన్స్ కొంచెం తీయ తీయగా ఉంటాయి కాబట్టి స్పైసీగా ఉండాలి కాబట్టి కొంచెం మసాలా ఎక్కువ వేసాను. కారం కూడా ఒక నిండుగా స్పూన్ వరకు వేసాను.
ఇదంతా
అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ అండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది కదా మనకి. ఎక్కువ మామూలుగా ఇంట్లో నాకు కూరగాయలు లేనప్పుడు ఇదే చేస్తూ ఉంటాను నేను. ఇది లేదా ఎగ్ రైస్ చేస్తూ ఉంటాను.
కూరగాయలు
లేనప్పుడు ఈ ఆనియన్ ఎగ్ ఫ్రై చేస్తాను. అన్నం మిగిలినప్పుడు ఎగ్ రైస్ చేస్తూ ఉంటానండి. మనకి మెయిన్ ఏంటంటే ఎగ్స్ ఉండాలి, ఎప్పుడు ఎగ్స్ ఉండేలాగా చూసుకుంటే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు అయినా సరే స్పైసీగా తినాలి అనిపించినప్పుడు, ఫ్రైడ్ రైస్ చేసుకోవాలనిపించినప్పుడు ఎప్పటికప్పుడు మంచిగా చేసుకొని తినేయచ్చు అనమాట. నేను ఎప్పుడు ఎగ్స్ ఉండేలాగా చూసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒకటే ఎగ్ వేసాను. ఎందుకంటే నేను బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయి ఆల్రెడీ నాకు. ఒక త్రీ ఎగ్స్ ఉడకబెట్టాను అనమాట.
ఓకే, ఈ ఎగ్
మొత్తాన్ని కూడా ఈ విధంగా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా ఉడుకుతుంది, మంచిగా పల్చటి ముక్కలు వస్తాయి. నేను ఎగ్స్ ఉన్నాయని చెప్పాను కదా అండి, బాయిల్డ్ ఎగ్స్ అయితే ముక్కల్లాగా కట్ చేసి ఇందులో వేస్తున్నాను. ఇదేంటంటే మనకి ఆయిల్లో వేయించినట్లుగా ఉడికితే వేయించుకుంటే మంచిగా ఉడకబెట్టుకుంటే ఆయిల్, మసాలా, ఉప్పు, కారం అన్నీ పట్టేసి స్మెల్ రాకుండా ఉంటుంది. నేను ప్లెయిన్గా తినాలని నాకు నచ్చదు అండి అసలే. ఓకే చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, మంచిగా ఉడికిందండి. చూడండి, ఇదైతే మంచిగా నెమ్మదిగా కలిపేసుకుందాము. నాకు చాలా బాగా నచ్చింది ఈ ఎగ్ ఫ్రై అయితే, చాలా బాగా చేశాను అండి. ఓకే, ఇదంతా బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇందులో అన్ని ఇంగ్రీడియంట్స్ వేసాను. ఫస్టే ఉప్పు సరిపోయేంత వేసానండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ, టేస్టీగా ఉంటుంది. ఇది పదే పదే ఎందుకు చెప్తున్నానంటే అంత బాగుంటుంది కాబట్టి చెప్తున్నానండి, చాలా బాగుంటుంది. కానీ ఈ కూరతో తిన్న ప్రతిసారి కూడా ఒక గ్లాస్ మజ్జిగ తాగితే వేడి చేయకుండా ఉంటుందండి.
చాలా టేస్టీగా ఉంటుంది.
ఎగ్ మనము బ్రేక్ చేసి వేసుకున్నాం కదా, ఆమ్లెట్ చేసుకున్నా ఇలా చేసుకున్నా సరే వేడి చేస్తూ ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి ఎప్పుడైనా సరే ఇలాంటివి చేసుకుంటే మజ్జిగ తాగాలి, కడుపులో చల్లగా ఉంటుంది అన్నమాట.
ఇంకో టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం లో ఫ్లేమ్లో. చూడండి పర్ఫెక్ట్గా అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. భోజనం అయితే సర్వ్ చేసేసుకుంటున్నాము. వేడి వేడి అన్నంలో ఈ Egg Onion Fry అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఇది రైస్లోకే బాగుంటుందండి. నేను ఎందులో కూడా ట్రై చేయలేదు అనమాట. చపాతీ కానీ పూరి ఇలాంటి వాటిల్లోకి ఇది కరెక్ట్ కాంబినేషన్ అయితే కాదు, అన్నంలోకే చాలా బాగుంటుంది. చేసినా కూడా రైస్లోకే చేసుకొని తినేస్తాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay friends, bye. Thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.